వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. బాగున్నారా? దేవుని కృప మీకు, మీ కుటుంబానికి, మీ పిల్లలకు, మీ సమస్తానికి తోడయుండి ప్రభు మిమ్మల్ని నడిపించునుగాక. దేవుని కృపను ప్రతిదినం కూడా దేవుని సన్నిధిలో అడుగుతూ కృప పొందుకుంటూ దినమును ప్రారంభించండి. ప్రతి దినము కూడా దేవుని కృప వలన మీరు ఆయన సన్నిధిని అనుభవింతురుగాక. దేవుని బిడ్డ, దేవుని సంఘంలో దేవుని ప్రజలారా, ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రభునామాన్ని మహిమపరుద్దాం. కీర్తనలు 145వ కీర్తన 14వ వచనాన్ని చదువుతున్నాను. యెహోవా పడిపోవు వారందరినీ ఉద్ధరించువాడు. దేవునికి మహిమ కలుగునుగాక. యెహోవా పడిపోతున్న వారందరినీ కూడా ఉద్ధరిస్తాడు. అంటే ఎవరైతే బలహీనులైపోయి పడిపోయిన స్థితిలో ఉంటారో వారందరికీ మరొక అవకాశం దేవుడిస్తాడు. వారిని మరలా ఉద్ధరింపజేసి ప్రభువు నిలబెడతాడు. అందుకే మీకా గ్రంథంలో దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, శత్రువా నా పైన నీవు అతిశయించొద్దు అంటాడు. నేను క్రింద పడినను మరలా యెహోవా వెలుగు నా పైన ప్రకాశించును, అప్పుడు నేను లేస్తాను. అంటే దేవుడి ద్వారా మరలా నేను మంచి స్థితిలో నా ప్రభువు నన్ను నిలబెడతాడు. ఈరోజు నేను పడిపోయిన అనుభవంలో ఉండొచ్చు కదండి. చాలా మంది చెప్తుంటారు, కొన్నిసార్లు నేను చాలా ఎక్కువగా ప్రార్థన చేసేదాన్ని, పాటలు పాడేదాన్ని, వాక్యం చదువుకునేదాన్ని, దేవుని కొరకు నిలబడ్డ వ్యక్తిని. కానీ ఈరోజు ఆ స్థితి లేదు. కొన్ని కారణాలను బట్టి నేను పడిపోయాను, నా ఆత్మీయ జీవితంలో నేను పడిపోయాను, ఇదిగో కొన్ని విషయాల్లో నేను పడిపోయి ఉన్నాను అని కొన్నిసార్లు బాధపడుతూ ఉంటారు. కానీ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఆయన కనికరము ద్వారా ప్రభువు పడిపోతున్న వారందరినీ కూడా లేవనెత్తుతాడంట. అందుకే శత్రువా, నీవు నా మీద అతిశయించడానికి వీల్లేదు, ఎందుకంటే నేను పడిపోయాను, ఇక నేను లేవలేను అని నీవనుకుంటున్నావు, కానీ నా దేవుని దయ వలన మరలా నేను నిలబెడతాను, నా ప్రభు నన్ను నిలబెడతాడు అని మీకా గ్రంథంలో భక్తుడు వాక్యం సెలవిస్తుంది. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, నీతిమంతులు ఎన్ని పడిపోయినా మరలా నిలబడతారంట. అవును దేవుని బిడ్డ, ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న నీ జీవితంలో, నీ స్పిరిచువల్ లైఫ్లో నువ్వు పడిపోయావా? ముందులాగా నువ్వు ప్రార్థన చేయలేకపోతున్నావా? దేవుని సన్నిధిలో వాడబడట్లేదా? దేవుని కొరకు నువ్వు నిలబడలేకపోతున్నావా? కొన్ని కారణాలు, కొన్ని పరిస్థితులు నిన్ను వెనక్కి లాగుతున్నాయా? అయితే ఈ పరిస్థితిని బట్టి ఈ సమయాన నీ శత్రువు అపవాది సాతానుడు నవ్వుతున్నాడేమో, ఇక నీవు లేవలేవు అనుకొని వాడు మాట్లాడుతున్నాడా? అయితే మరొకసారి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఏంటో తెలుసా? యెహోవా పడిపోవు వారందరినీ ఉద్ధరింపజేయువాడు. ఆయన లేవనెత్తుతాడు, మరలా నిలబెడతాడు. కాబట్టి దేవుని బిడ్డ, ఎక్కడ కూడా నువ్వు కృంగిపోవడానికి వీల్లేదు. నీ ఆత్మీయ జీవితమే కాదు, నీ సంపాదన విషయంలో నువ్వు ఎక్కడైతే పడిపోయినట్టుగా ఇదిగో నువ్వు బాధపడుతున్నావో అక్కడ దేవుడు నీకు సహాయపడి ఆయన నిన్ను లేవనెత్తి నిలబెట్టబోతున్నాడు. కాబట్టి ఈ మాట నమ్మి ప్రభుని స్తుతించండి. ఆయన మీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఎందుకంటే ఆయన బలవంతుడు, మనం బలహీనులమే. కొన్నిసార్లు మనం పడిపోతుంటాం, తప్పిపోతుంటాం, జారిపోతుంటాం. కానీ దేవుడు మనతో ఉన్నవాడు, మనల్ని కనికరిస్తూ ఆయన కృప చూపుతూ మరలా కావలసిన శక్తినిచ్చి బలమునిచ్చి ప్రభు నిన్ను నిలబెట్టబోతున్నాడు. కాబట్టి ఉదయకాలం నీ మాటలు నమ్మి ప్రభుని స్తుతించండి. దేవుడు నిన్ను నిలబెట్టబోతున్నాడు. శత్రువుతో మాట్లాడిన శత్రువా, నువ్వు నన్ను అతిశయించొద్దు, నన్ను బట్టి నేను పడిపోయాను కదా నువ్వు అతిశయపడాల్సిన అవసరం లేదు. నా దేవుడు మరలా నన్ను నిలబెడతాడు, మరలా నేను ప్రార్థన చేస్తాను, మరలా నేను వాక్యం చేస్తాను, మరలా నేను దేవుని సన్నిధిలో ఉంటాను, మరలా నేను కోల్పోయినవన్నీ కూడా మరలా నా దేవుడు నాకు అనుగ్రహిస్తాడు అని విశ్వాసముతో శత్రువుని ఎదిరించండి. ఈ దినమున చెబుతున్న వాక్యాన్ని విశ్వసించండి. ప్రభువు మీ జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు. మీ గురించి ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం నాయన. అవును ప్రభువా, నీ బిడ్డలను ప్రభువా మీరు పడిపోతున్న వారందరినీ ఉద్ధరింపజేయువాడు, నిలబెట్టే దేవుడు అని మరొకసారి మాట్లాడారు. అయ్యా, ఈ వాక్యం వింటున్నారు అంటే ఎంతో మంది స్పిరిచువల్ లైఫ్లో కానివ్వండి, వారి జీవితంలో, వారి కుటుంబ పరిస్థితిలో ఎక్కడ వారు పడిపోయినట్టుగా ఉన్నారు ప్రభువా, వారిని లేవనెత్తండి, మరలా నిలబెట్టండి ప్రభువా. ఇదిగో నాయనా తండ్రి ప్రభువా, మేము బలహీనులమే కానీ మీరు మాతో ఉన్నవాడు అయ్యా, మేము బలం పొందుకుంటాం గనుక నీ బిడ్డల్ని నిలబెట్టి కనికరముతో నాయన శత్రువు సిగ్గుపడినట్లుగా నీ ప్రజలను నిలిపి వాడుకోమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.